హాయ్ హలో అండి, నా Thursday vlog అనమాట. ఇదైతే ఫుల్ డే రొటీను. నేనైతే ఇడ్లీ రుబ్బు వేసుకున్నాను. సో దానిలోకి అయితే చట్నీ కావాలి కదా, చట్నీ అయితే ఏం చేసుకున్నానంటే ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ చట్నీ అండి ఇదైతే. అలా అని చెప్పొచ్చు. హోటల్లో చేస్తే మనం అబ్బా బాగుంది అని చెప్పేసి లొట్టలేసుకుని మరీ తింటారనమాట. అది టేస్టీ రెసిపీని ఇప్పుడు మీ అందరితో కూడా షేర్ చేస్తాను నేను. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను ఫస్ట్ అయితే, ధనియాలు వేపేసుకున్నాను. ఆ తర్వాత అయితే కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేపేసుకున్నానండి. వీటిల్లోకి ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమేమిటి అన్నది కూడా చూసేయచ్చండి మీరు. ఆనియన్స్ అన్నమాట. ఇలా టూ సైజ్ ఇలా ఈ రెండు ఆనియన్స్ తీసుకున్నాను, ఈ సైజులో ఉన్న ఆనియన్స్. సో వాటిని కూడా నేను కట్ చేసేసుకున్నానండి. కట్ చేసి ఆ ధనియాలు వెల్లుల్ని ఆ ధనియాల్ని మిరపకాయల్ని తీసి మిక్సీ జార్లో వేసి ఇదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెడతామండి ఎప్పుడు కూడా. మా మదర్ నాకు పెట్టించారనమాట ఇలా నిమ్మకాయలు ఉప్పులో ఊరబెట్టేసినవి. సో నా దగ్గర అయితే ఎప్పుడూ ఈ స్టాక్ ఉంటుంది. స్పెషల్గా నేను ఈ చట్నీ కోసమే వీటిని అయితే తెచ్చి పెట్టుకుంటానండి ఇంటి దగ్గర నుంచి. ఈ చట్నీ కూడా మా మదరే చెప్పారు నాకు, గింజలు తీసేయాలండి లేదంటే చేదొచ్చేస్తుంది. నేను గింజలు తీసేసి ఏరేసుకుని దీనిలో వేసుకున్నాను అనమాట. ఈలోపు పక్క నుంచి అయితే నేను ఇడ్లీలు కూడా వేసేసుకున్నానండి. సో ఓన్లీ రెండు రేకులే అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా. ఆ తర్వాత అయితే ఇదిగోండి, ఆ తర్వాత బెల్లం కూడా తీసుకుని, బెల్లం ఎంత కావాలో, స్వీట్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, తీగ పుల్లగా ఉంటుంది అని చెప్పేసి స్వీట్ కొంచెం ఎక్కువే వాడతా, పర్వాలేదండి. బెల్లం అయితే వేసుకున్నాను. ఒక పక్కనేమో ఉల్లిపాయలు కట్ చేశాను కదా, అవి కూడా మగ్గబెట్టేసానండి. మిక్సీ జార్లో అయితే సాల్ట్ కూడా వేసా. మనకు ఉల్లిపాయలు ఫాస్ట్గానే అయిపోతాయి కానీ ఈ ఉన్నాయి కదండి బెల్లం ధనియాలు ఇవి అవ్వవని ముందు నేనైతే అవి మిక్సీ ఆడేసాను అనమాట. ఆ తర్వాత అయితే నేను ఉల్లిపాయలు కూడా ఫైనల్గా వేసి మిక్స్ అయితే చేసేసానండి. ఈలోపు మళ్ళీ పొయ్యి మీద అయితే నేను ఇలా ఇడ్లీలు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇడ్లీలు కూడా ఒక పక్క అయిపో అయిపోయినాయి. సో ఫైనల్గా నా చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి, పుల్లగా తీయగా. డెఫినెట్గా ఈసారి మీరు కూడా ట్రై చేయండి ఈ చట్నీని అయితే. సో ఆ తర్వాత అయితే మళ్ళీ ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి నేనైతే ఇంకా వెల్లుల్లిపాయనైతే రొబ్బల్ని అదేంటి చిచి వెల్లుల్లిపాయల్ని పై తొక్కలు కూడా తీసి మరి చేసుకున్నానండి. ఎందుకంటే మునగాకు తెలగపిండి చేసుకుందాము అని. తెలగపిండిలో మెయిన్గా వెల్లుల్లి వేసుకుంటేనే బాగుంటుంది. స్పెషల్గా పోపు వేస్తామండి. మిగతా ఏ కర్రీస్లో నేను తాలింపు వేయను కానీ ఇలాగా మినప్పప్పు, కొంచెం ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇలా వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా ఆయిల్లో వేసి నేనైతే ఫ్రై చేసేసానండి బాగా. సో ఇదేంటంటే ఆ తెలగపిండి అయితే నేను అది కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చి పెట్టుకున్నానండి. ఇంకా ఆకేమో ఒక పక్కన తీసి కడిగేసుకున్నానండి ఈ ఆకునైతే ఫ్రెష్గా. ఆకు కూడా మునగాకు ఈ సీజన్లో తినడం చాలా మంచిదండి, తప్పకుండా అయితే తినాలి ఈ సీజన్లో అందరం కూడా. మునగాకు తెలగపిండి మంచికి, హెల్త్కి కూడా చాలా మంచిది. సో అది అయిపోతుంది కదా, ఫ్రై అయిపోయింది. ఇంకా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి అయితే నేను వాటర్ వేసేసానండి. వాటర్కి తగినట్టు ఇదేంటి తెలగపిండి వేసుకుంటామన్నమాట మనం. ఈలోపు ఫ్రిడ్జ్లో ఎండి తెలగపిండి అయితే తీసి నేను బయట పెట్టేశానండి. వాటర్ మరుగుతూ ఉన్నాయి కదా, ఇంకో ఇప్పుడైతే తీసేసి తెలగపిండిని కూడా వేసేసుకున్నానండి. దీనిలో ఎలా అంటే మనం ఎంత పిండి వేసుకోవాలనుకుంటాం దానికి తగినట్టు వాటర్, లేదంటే ఏ వాటర్కి తగినట్టు పిండి అలాగా వేసుకుంటే సరిపోతుందండి. మీకు తెలిసిపోతుందిలే వంటలు చేసే వాళ్ళకి ఆల్రెడీ. సో ఫైనల్గా అయితే ఇలా మునగాకు వేసుకుని మూత అయితే పెట్టేశానండి. మగ్గిపోయిందనమాట బాగా. ఇలా కర్రీ కళ్ళుకి చాలా మంచిదండి మునగాకు అయితే. ఇంకా కర్రీ అయితే ఫైనల్గా ఇలా ప్రిపేర్ అయిపోయిందండి. మీరే చూసారు కదా, మా వారికి అయితే బాగా నచ్చిందనమాట. సో ఇంకొక పక్క నుంచి అయితే నేను మొన్న అయితే మార్కెట్ నుంచి స్వీట్ కార్న్ తెచ్చుకున్నాను కదా, ఆ స్వీట్ కార్న్ అయితే తీసి తొక్కలవి తీసేసానండి. రెండు వేసేసాను అనమాట. వాడిపోయాక తినే కన్నా ఫ్రెష్గా ఉన్నప్పుడు తినడం బెటర్ కదా అని చెప్పేసి రెండు వేసేసుకున్నాము. సో రెండు అయితే నేను ఇలా తొక్కలు తీసి శుభ్రం చేసేసి ఈ ముక్కలు చేసి చిన్న కుక్కర్లో అయితే వేసానండి. కొద్దిగా వాటర్ వేసి ఇంకా సాల్ట్ కూడా వేసేసి పెడతాను అనమాట. ఎప్పుడు వేసినా సరే వాటర్ వేసి సాల్ట్ వేసి పెట్టేస్తాం. కొంతమంది సాల్ట్ అయిన తర్వాత కట్టేసాక వాటర్లో వేసి ఏదో చెప్తారు, బట్ నాకు అది పెద్ద ఐడియా లేదులేండి. మేమైతే ఎప్పుడు ఇలానే వేసుకుంటామన్నమాట. ఇంకొక పక్కన అయితే సరేలే మిగతా వెల్లుల్లిపాయలు కూడా తాలింపులప్పుడు ఫాస్ట్గా ఇది చేస్తున్నాను కదా అని కర్రీ అవన్నీ వేసేసి తాలింపులు తాయితీ కూర్చుని వెల్లుల్లిపాయలు అయితే రొబ్బల్లాగా అదే పాయలు అయితే విడగొట్టేసుకున్నానండి. ఒక పక్కన అయితే ఇవి అయితే బాయిల్ అయిపోయినాయి అనమాట. సో ఇంకొకటి ఏంటంటే కుక్కర్ ఆఫ్ చేసేసా. ఇంకో పక్క నుంచి ఇలా కొన్ని బట్టలు మడత పెట్టుకోవాల్సినవి ఉంటే ఆ బట్టలన్నీ అయితే మడత పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత అయితే నాకు మొన్న వెళ్ళినప్పుడు డీమార్ట్కి ఎంత అయిందో ఖర్చు చూపిస్తే మీరు షాక్ అవుతారండి. ఫైవ్ థర్టీ వన్ ఓన్లీ అనమాట. మనం ఏది కావాలంటే దాన్నే ముందు లిస్ట్ ప్రిపేర్ చేసుకుని వాటి దగ్గరికి వెళ్తే మనకు బిల్లు చాలా తక్కువ అవుద్దండి. కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నా. మా వారైతే తర్వాత సేమియా కావాలి పాయసం అంటే ఇంకా షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నామండి. ఆ తర్వాత అయితే నేను డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కట్ చేసేసి పక్కన రెడీగా ఉంచాను. అది కూడా గీలో అయితే నేను వేపేసాను అనమాట.
సో ఇవన్నీ వేపేసి పక్కకు తీసుకున్నాను. ఆ తర్వాత సేమియాలు కూడా వేపానండి. ఎప్పుడు కూడా వేపిన సేమియాలు తీసుకోవద్దు. వేపిన సేమియాలు తీసుకోవద్దంటే నా ఉద్దేశం కాస్ట్ ఎక్కువ తీసేసుకుంటాడండి. మాల్స్లో ఎటువంటి వాటిలో వేపిన సేమియాలు కూడా అమ్ముతూ ఉంటున్నారు. మనం వేపుకున్నాయే టేస్ట్గా ఉంటాయండి, అవి టేస్ట్ ఉండు కాస్ట్ కూడా ఎక్కువైపోతుంది. సో అందుకోసం మనం వేపుకోవడమే చాలా బెటర్ అండి, అంత అమౌంట్ ఖర్చు పెట్టి వేపిని తీసుకునే కన్నా. సో మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుతా అనమాట. నేనైతే ఏదో నేతిలో వేసాను కదా అని వేసినట్టు వేసి ఏం తీయనండి. నాకైతే కొంచెం కలర్ మారితేనే ఇష్టంగా అనిపిస్తుంది. సో అందుకోసం కలర్ మారే వరకు ట్రై చేస్తాను. ఆ తర్వాత అయితే నేనైతే ఎప్పుడూ ఇదే పెడతానండి. ఎప్పుడు మా ఇంట్లో స్వీట్ చేసినా కూడా ఈ ఇత్తడి గిన్నె యూజ్ చేస్తాను. ఇంకా బెల్లంనైతే నేను ఇలా కవర్లో వేసుకుని ఒక రాయి పెట్టేసి, శనగలు రాయి పెట్టేసి దంచుకుంటున్నానండి. ఒక పక్కనైతే ఇవి వేపేసుకుని డ్రై ఫ్రూట్స్ రెడీగా ఉన్నాయి, సేమియా రెడీగా ఉన్నాయి, పాలు కాగడమే లేట్ అనమాట. ఇంకొక పక్క అయితే మిరియాల పౌడర్ ఉందండి నా దగ్గర. కొద్దిగా మిరియాల పౌడర్ యాలకుల పౌడర్తో కూడా వేస్తే బాగుంటుంది అని, మిరియాల పౌడర్ కదా. సో ఇదేంటి యాలకులు అయితే నేను ఇది ఇలా సన్కిల్ రాయిని వాష్ చేసేసుకున్నానండి. ఇంకొక పక్క ఏమో బెల్లం అయితే వాటర్ వేసి ఇలాగ పాకం తీస్తాను అనమాట. పాకంని వేస్తాను. సో ఇలాగ నాలుగు ఇలాచీలు అయితే తీసుకుని నేనైతే దంచేసుకున్నానండి. ఫైన్గా పౌడర్ లాగా అయితే చేసేసాను అనమాట. సో చేసేసాక అవి ఉంటాయి కదా, అవి వేస్తే నవిలి పక్కకు తీయాలి. అలా కాకుండా నేనైతే ఇప్పుడు తీసేసి వీటిని బెల్లంలో వేసేసాను. బెల్లం ఎలాగో పాకం అవుతుంది, ఫ్లేవర్ దిగుతుంది కదా అని చెప్పేసి. లిటరల్లీ అప్పుడు యాలకులు, ఇదేంటి మిరియాలు ఇవన్నీ కొడుతూ ఉన్నప్పుడే అసలు మంచి ఈ ఫ్లేవర్ వచ్చిందండి. నాకు ఏంటంటే ఒక జున్ను అట్మాస్ఫియర్లా అనిపించేసింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది అప్పుడు జున్ను తినాలి అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే బెల్లం పాకం కూడా రెడీ అయిపోతుంది నాకు. ఇదైతే మిరియాల పౌడరు. సో ఇలాగైతే ఇలాచీ పౌడర్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకొక పక్కన అయితే పొయ్యి మీద పాలు అయితే కాగిపోయినాయి. సో తీసుకుని సేమియానైతే దానిలో అయితే వేసేసానండి. సో చూసారు కదా. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఇక్కడ నేను కన్ఫ్యూజ్ అయ్యాను. యాక్చువల్గా సగ్గుబియ్యం కూడా నానబెట్టామండి. ముందు సగ్గుబియ్యం వేసిన తర్వాత వేయాలి కదా, బట్ అవి ముందుగా నానబెట్టేయడం మీదట ఆల్రెడీ చాలా వరకు మెత్తబడిపోయినాయి. సో నాకేం ప్రాబ్లం అవ్వలేదు, లేకపోతే హార్డ్గా వస్తాయి. సగ్గుబియ్యం కొంచెం లేట్ వేసాను అనమాట నేను. ఒక పక్క నాకు పాకం కూడా రెడీ అయిపోతుంది, ఇంకొక పక్క ఏమో సేమియాలు కూడా బాయిల్ అయిపోతూ వచ్చినాయి. ఇదిగోండి పెద్ద సగ్గుబియ్యం అనమాట, వైట్వి. సో ఇవి వాటర్లో వేయగానే ఇవి కూడా కొంచెం మంచిగానండి, అందు గురించి వెంటనే అయిపోయింది అయిపోయాయి అనమాట. మా వారికి ఇంట్రెస్ట్ ఇలాగ సగ్గుబియ్యం వేసుకోవడం అన్నది సేమియాల్లోని క్షీరాన్నంలోని. సో ఇక్కడైతే చూసారు కదా, ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పేసి కంగారు పడ్డాను కానీ బట్ అయితే బాయిల్ అయిపోయినాయండి కొంతసేపు అలా వదిలితే. ఆ తర్వాత అయితే కొంచెం మిరియాల పౌడరు, యాలకి పౌడరు కూడా వీటిలో వేసేసాను నేను. సో ఆ తర్వాత అయితే ఫైనల్గా వేద్దాంలే అని నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ అయితే ఏం వేయలేదండి. పాకం అయితే అయిపోయింది ఇంకొక పక్క నుంచి. సో పాకంనేమో తీసుకుని ఇదిగోండి ఇలా వడకట్టేసాను అనమాట. ఎప్పుడు పాకం వేసినా కూడా ఇలా వడకడతాను నేను, ఏదన్నా కొంచెం లైట్గా పొట్టు లాంటివి ఏమైనా ఉన్నా వచ్చేస్తాయి కదా అని చెప్పేసి. అందులోని ఇలాచి ఒకటి వేసాను కదా నేను అట్ల పైన తొక్కలో, సో అందు గురించి అనమాట. ఫైనల్గా అయితే ఇలాగా సేమియా వాళ్ళ మీద నెయ్యితో వేపేసిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసానండి. ఆ తర్వాత అయితే తీసుకుని వెళ్ళి బౌల్లో సర్వ్ చేసి మా వారికి అయితే ఇచ్చేసానండి. ఇలా సర్వ్ చేశాను అనమాట. పై పైన కొన్ని వేయడానికి కొన్ని ఉంచేసాను. ఆ పై పైన వేస్తే కొంచెం క్రంచీగా బాగా తగులుతాయి కదా అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే మా వారు నిద్ర లేచేటప్పటికి ఇలా ఇచ్చానండి. ఆ తర్వాత ఈవినింగ్ అవ్వింది. ఇదైతే ఒక చిన్న గెట్ రెడీ విత్ మీ అయితే చేద్దాము అని చెప్పేసి. నాకైతే పింపుల్స్ కొంచెం అప్పుడప్పుడు ఎక్కువే ఉంటాయండి, ఒక్కొక్కసారి ఉండవు ఒక్కొక్కసారి ఉంటాయి. ఇంకా అవైతే ఏం పట్టించుకోవట్లేదులేండి నేను. So Pond's white beauty use చేయడం వచ్చిన తర్వాత నా స్కిన్లో అయితే కొంచెం మార్పునైతే చూసుకున్నాను నేను. అప్పటి వరకు చాలా డ్రై ఉండేది, చాలా ఆయిలీ ఉండేది, కొంచెం డ్రై అయితే చేసుకున్నాను. ఫెయిర్నెస్ కూడా వచ్చిందిలేండి, అందుకైతే నేను అంతేమీ ఫీల్ అవ్వట్లేదు. బట్ నేనే తీసుకోవడం ఎదుట నా వెనకాల అయితే ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి. సో మీరైతే అవి పట్టించుకోకండి. మా వారైతే ఈలోపు కిందకి వెళ్ళారు బండి అది దించడం కోసం, కాల్స్ అనమాట యాక్చువల్గా ఫాస్ట్గా అని చెప్పేసి. సో ఈ లోపు నేనైతే టకటకా రెడీ అయిపోతూ వచ్చాను. పౌడర్ రాసుకోవడం చూసైతే అస్సలు భయపడకండి. ఎవరైనా పౌడర్ రాసుకోవడం చూసామంటే నిజంగా చాలా భయం వేస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఊరికే చెప్తున్నా అనమాట. మెయిన్గా నేను రాసుకోవడం చూసే భయపడతారేమో అనే చెప్తున్నానండి. యాక్చువల్గా ఎప్పుడు ఐలైనర్ వేసుకుంటాను, అసలు వేయింది బయటికి వెళ్ళను వీడియోస్లో కనబ, అలాంటిది చాలా టైం అయిపోతుంది అని చెప్పేసి ఈ లోపే కాల్ వచ్చింది. సరే ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయానండి. నేను ఎప్పుడూ అయితే సింపుల్గా ఇలానే రెడీ అయిపోతాను అనమాట. ఆ తర్వాత వచ్చేటప్పటికి మరీ లిప్స్ కూడా మరీ ఈ సేమ్ ఫేస్ కలర్లో కనబడిపోతుంది, బాగోట్లేదు అని చెప్పేసి కొద్దిగా అంటే కొద్దిగా లిప్స్టిక్ని అయితే అప్లై చేసుకుంటున్నానండి ఈ మధ్య. లేదంటే అసలు ఇంతవరకు అసలు వేసేదాన్నే కాదు. ఓకే ఉన్న లిప్సే సరిపోతుందిలే అని. సో ఫైనల్గా అయితే దగ్గర నుంచి చూసేస్తారా ఎలా ఉందో చూడండి.
సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇలానే అనమాట రెడీ అయ్యేది. కొంచెం లిప్స్టిక్ కూడా వేయలేదంటే ఇంకా అసలు బాగోదు. యాక్చువల్గా ఐలైనర్ రెగ్యులర్ అలవాటు. మా వారు ఆల్రెడీ నాకు కాల్ చేస్తారు, నేను కిందకి వెళ్ళిపోవాలి. లిప్స్టిక్ అయితే ఎక్కువైతే కొద్దిగా తుడిచేసాను కూడా ఆల్రెడీ. సో ఇలానే ఉంటాయి అనమాట మన పనులంటే. ఓకే అండి, అయిపోయింది. హాయ్ హలో అండి, సింపుల్గా ఒక గెట్ రెడీ విత్ మీ అయితే చేసేద్దాం. చూసేయండి ఎలా చేస్తాను ఏంటో అన్నది. సో ఇవైతే కొన్ని క్లిప్స్ అలాగా షార్ట్స్ కోసం అయితే తీసుకున్నానండి. ఇంకోటి ఏంటంటే బయటికి తీసుకెళ్తా అన్నారు కదా, ఎక్కడికి అని చెప్పేసి అంటే ఆయనకి ఏదో ఆఫీస్ వర్క్ ఉందండి, అందుకు ఫస్ట్ అయితే నేను బండి ఎక్కాను, స్కూటీ డ్రైవ్ చేసి ఆ పిక్చర్ తీసుకుందాం అనుకుని కొంచెం దూరం వెళ్ళాక తీసుకుందాం అనుకున్నాము. బట్ ఈ లోపే అండి పోలీసులు ఆపేశారు. లక్కీగా ఆ హెడ్ కానిస్టేబుల్ వచ్చేసి పంపించారు, ఆపేశారండి. మా వారితో అదే అంటున్నాను, వీడియో తీస్తున్నాను బ్యాక్ సైడ్ నుంచి అంటే ఏముంది పోలీసులు ఆపారని చెప్తావా అని నవ్వుతున్నారనమాట. ఏంటంటే నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందండి, బట్ యాక్చువల్గా ఫోన్లోనే పెట్టుకోలేదు నేను, అలా అని చెప్పేసి డైరెక్ట్గా కూడా క్యారీ చేయలేదు, అట్లీస్ట్ పిక్ కూడా లేదని కోపడ్డారండి నా మీద అయితే. సో బయటకైతే పని మీద వెళ్ళి వచ్చేసాము. ఆ తర్వాత అయితే ప్రీవియస్ వీడియోలో చెప్పాను మీ అందరితో, నైట్ టైం ఈ ఫ్లవర్స్ ఎందుకో బాగా కనిపిస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు కిందకు వచ్చినా ఇక్కడైతే కూర్చుని అలా ఫ్లవర్స్ని అయితే చూస్తూ ఉంటానండి, బాగుంటుంది. అసలు ఎందుకు ఆపారంటే నేను స్కూటీ డ్రైవ్ చేస్తున్నాను, హెల్మెట్ కూడా పెట్టుకున్నానండి. మా వారు బ్యాక్ సైడ్ కూర్చున్నారంటే నేనే అన్నాలే స్కూటీ డ్రైవింగ్ నాకు వచ్చు కదా చేస్తాను అని చెప్పేసి. అది కూడా ఎవరినో అడిగి తీసుకున్నారండి స్కూటీ. మా వారిది మాకు స్కూటీ ఊర్లో ఉంది, ఇక్కడ లేదు. సో అదే కదా అంటే నా డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడం వల్ల ఆపేరు నన్నైతే. కానీ వెంటనే ఏదో హెడ్ కానిస్టేబుల్ రావడం మీద ఏంటి అని చెప్పేసి అని వెంటనే పంపేశారు. ఈ లోపు మా మదర్కి కాల్ చేసి పెట్టు ఫోటోలు అది ఇది అని చాలా హడావిడి చేశాను. ఒక ఫైవ్ మినిట్సే లేండి, పెద్ద ఏం కాదు. సో మీకు డ్రైవింగ్ వచ్చంటే కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ అయితే క్యారీ చేయండి, మీ దగ్గర వెహికల్ ఉన్నా లేకపోయినా అదే బెటర్ అని నాకు అనిపించింది అనమాట. ఆ తర్వాత అయితే నేనైతే చాలా రోజుల నుంచి ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అందరి హెయిర్ అయితే ఊడిపోతుందండి. సో ఇలాంటి దూరం పళ్ళతో మనం తలంటుకున్నప్పుడు చిక్కు తీసుకుంటూ ఉంటే కొంచెం అయితే అవాయిడ్ చేయొచ్చు అనమాట, ఎక్కువగా జుట్టు ఊడిపోయే దాని నుంచి. ఇంకోటి ఏంటంటే నేనైతే రీసెంట్గా ఒక హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. భారీగా వచ్చేద్దా ఆయిల్ అని అంటే నేను చెప్పలేను కానీ బట్ చెప్పగలనండి. నేనైతే ఆ హెయిర్ ఆయిల్ అయితే ఏంటన్నది హార్స్ టైల్, బ్లాక్ సీడ్ ఇవన్నీ కలిపి వచ్చిందండి. షార్ట్స్లో అయితే ఆల్రెడీ డీటెయిల్గా అప్లోడ్ చేశాను అనమాట. జ్యూసీ కెమిస్ట్రీలో మనకి అవైలబుల్గా ఉంటాయి, ఎవరికైనా కావాలి అంటే ఏ పర్చేస్ చేయండి. బాగుందని చెప్పేసి రివ్యూ నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. నిజంగా బాగుంటే చెప్దాం, బాగోకపోయినా కూడా సరే నా హెయిర్ ఇలా ఉంటుంది, నా కండిషన్ ఇది బాగాలేదు, నాకు సెట్ అవ్వలేదని అన్నా చెప్దాం అనుకున్నాను. బట్ బాగుందండి, ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే ఏమీ కాదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడైతే నేను ఒక పేలు మందు చూపిస్తున్నాను కదా, చాలా మందికి ఉంటుందండి సమస్య. పేలు పట్టిని ఈర్లు పట్టిని అమ్మో పిల్లలు స్కూల్కి వెళ్తున్నారని ఫీల్ అవుతూ ఉంటారు, ఎవరికి చెప్పలేరు, అలా అని ఎవరిని ఏమీ అడగలేరు. సో ఇవైతే మేము కూడా ఫేస్ చేసే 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 ఉంటాం కదా స్కూలింగ్ డేస్లో ఏంటి, ఇంకా ప్రజెంట్ కూడా ఎప్పుడైనా ఒక్కోసారి అలాంటి సిచ్యువేషన్ వస్తూ ఉంటాయి. నాకైతే కొంచెం ఒకటి రెండు పట్టినా దురదొచ్చేసినా అసలు ఉండలేనండి నేనైతే, ఇంకా నాకు పీస్ఫుల్గా అనిపించదు అనమాట. సో అందుకోసం అయితే నేను ఎప్పుడైనా కూడా ఇలా యూజ్ చేస్తూ ఉంటాను. ఇది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే పిల్లలు స్కూల్ స్కూల్కి వెళ్తూ ఉంటారు, సో అందరికీ ఒకరి నుంచి ఒకరికి ఎక్కేస్తూ ఉంటాయి. ఇది కూడా నేనైతే డీటెయిల్గా చెప్పానండి, అది కూడా షార్ట్లోనే అప్లోడ్ చేశాను. బట్ ఇప్పుడు చెప్తే ఇంకా ఎక్కువైపోతుందని చెప్పేసి నేను పై పైన అయితే చెప్పేస్తున్నానండి. ఇదైతే అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసిన హెయిర్ మీద ఒక థర్టీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత వాష్ చేసేసుకోవడమే అండి, అంతే. ఇదంతా నా Thursday రోజు ఫుల్ వ్లాగ్ అండి. ఇది మొత్తం కూడా నేనైతే కంప్లీట్గా ఆ రోజు చేసిన యాక్టివిటీస్, ఆ తర్వాత కూడా వీడియో చేశాను. మా బాబుది చూశారు కదా పుట్టు వెంట్రుకల వీడియో. ఆ తర్వాత అయితే ఏ మేము ఇదేంటి గుండె మీద నుంచి ఉండ్రాళ్ళు వేయించడం అది కూడా ఉంటుంది. సో ఆ ఈవెంట్ని అయితే ఇప్పుడు మీ అందరితో షేర్ చేసుకుంటాను, అది కూడా చూసేయండి. మీరు నచ్చితే వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ ఇచ్చేయండి అని అయితే నేను చెప్తూ వస్తున్నానండి ఇక్కడ. ఎందుకని ఆ వీడియోస్లో అప్లోడ్ చేసా ఆల్రెడీ దీనిలో కూడా అంటే జస్ట్ నేను ఆ రోజు చేసింది మొత్తం షూట్ చేశాను కాబట్టి మొత్తం అంతా ఆ ఫుల్ డే రొటీన్లో ఆ రోజు ఈవినింగ్ మేము వచ్చేటప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఆ తర్వాత వచ్చి నేనైతే ఇలాగ వీడియోలు తీసుకున్నాను అనమాట. సో ఎందుకంటే మళ్ళీ నైట్ వేర్లోకి వెళ్ళిపోతాము, ఫేస్ వాష్ అంతా చేసుకుని ఫాస్ట్గా చేసుకోవాలి, చేసుకునేది ఏదో అని చెప్పేసి అలా చేశాను అనమాట. ఇదైతే చాలా లెందీగానే ఉంటుందండి, కొంచెం బోర్ కొట్టినట్టు అనిపిస్తే కనుక వీడియోనైతే స్కిప్ చేసేయకండి, స్కిప్ చేసేయండి, నన్ను అయితే అసలు ఏమనుకోవద్దు. ఇంకా ఇక్కడైతే ప్రీవియస్ వీడియోలో హెయిర్ కోసం కూడా ఒక వీడియో చేశానండి. అదేంటంటే నేను కొను కొనుక్కున్నాను కదా ఆయిల్ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటా అన్నదన్నమాట. సో ఎలా అప్లై చేసుకోవాలి అని అంటే అది స్ప్రే అండి, స్ప్రే లాంటి బాటిలే. ఆల్రెడీ నేను దీనిలో ఒక థర్టీ ఎంఎల్ యూజ్ చేశాను. Thirty M L seven hundred rupees cost అండి, చాలా కాస్ట్లీ కూడా ఆయిల్. ఫస్టే చెప్తున్నాను, జ్యూసీ కెమిస్ట్రీలో దొరుకుద్ది. ఆ రిజల్ట్ అయితే చాలా బాగుందిలేండి. అంటే బార్లు బార్లు జుట్టు పెరుగుద్దా అంటే నేను చెప్పలేను కానీ బట్ మనకి హెయిర్ అయితే లాస్ అవ్వకుండా ఉంటుందండి. అట్లీస్ట్ మనకున్న హెయిర్ అన్నా మనం మిస్ చేయకుండా ఉంటాం కదా. సో కింద పార్ట్ ఏం పెడతాము అంటే నార్మల్ కోకోనట్ ఆయిల్ అని చెప్పేసి చూపిస్తున్నాను. ఓన్లీ పై పార్ట్ మటుకి మనం స్కాల్ప్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. కింద అయితే నార్మల్ హెయిర్ ఆయిల్ పెట్టేసుకోవచ్చు. మనం బయట చాలా ఆయిల్స్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తాము, మీరు అలాంటిది ఏది యూస్ చేసుకున్నా just hair scalp part apply చేసుకుంటే సరిపోతుందండి.
కింద పార్ట్ మనం ఏదైనా చేసుకోవచ్చు అనమాట. నార్మల్ కోకోనట్ హెయిర్ ఆయిల్ ఏదైనా, పారాషూట్ అయినా మన ఇష్టం అనమాట. సో మనం మెడికేటెడ్గా యూజ్ చేసేది మటుకి స్కాల్ప్కి అయితే కంపల్సరీ ఉండాలండి. ఇదైతే ఫస్ట్ చెప్తున్నాను కదా థర్టీ, ఆ తర్వాత అయితే హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాము, ఆఫర్లో కలిసి వస్తుంది కదా అని చెప్పేసి. ప్రజెంట్ అయితే మేబీ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నట్టున్నాయి. యాక్చువల్గా అయితే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో అండి, ఓన్లీ థర్టీ ఎంఎల్, అంత హెవీ కాస్ట్ అనమాట. రిజల్ట్ కూడా ఓకే బాగుంటుందండి, అందుకోసమే మీ అందరితో షేర్ చేస్తున్నాను నేనైతే. ఇంకా దీనికోసమే అయితే లెందీ అయిపోతుంది వీడియో కదా. నా ప్రీవియస్ వీడియోలో అయితే వీటి కోసం డీటెయిల్డ్గా అప్లోడ్ చేశానండి. సో ఇంకా హెయిర్కి ఎప్పుడైనా మనం మసాజ్ చేసుకోవాలనుకున్నప్పుడు మటుకి ఎలా చేయాలి అంటే ఓన్లీ మున్ని వేళ్ళు ఉంటాయండి, ఫింగర్ టిప్స్, వాటితో మటుకి చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే డెడ్ సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. నేనైతే జనరల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు ముందు పెట్టేస్తే అలా కూర్చుంటానండి, పెట్టేయమంటాను మా మదర్ని కానీ గ్రాండ్ మదర్ని కానీ. అది కూడా ఒకసారి అయితే మీకు డెఫినెట్గా చూపిస్తానండి నేను. నా అంతటి నేనైతే ఎప్పుడు ఏ పెట్టుకోను అనమాట, చాలా తక్కువ, రేర్. సో ఇప్పుడైతే వీడియో చూపిస్తున్నాను కాబట్టి అలా కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను, ఆపుతున్నాను కానీ లేదంటే కంటిన్యూస్గా హెయిర్ ఆయిల్ మొత్తం అప్లై చేసేసుకుంటానన్నమాట. సో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్నది కూడా డీటెయిల్డ్గా నేనైతే ఆ వీడియోలోనే చెప్పానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక వెళ్ళి చూడండి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఈ మధ్య అద్దం ముందే నించుని కోంబింగ్ చేసుకుంటున్నాం, యాక్చువల్గా చేయకూడదు అంటారు చిక్కు తీసుకోవడం. అద్దం ముందే నించుని తింటున్నాం, ఫోటోలు తీస్తున్నాం, అన్నీ చేస్తున్నాము, ఇంకా కోంబింగ్ది ఏముంది, సో అలవాటు అయిపోయిందండి, ఇంకా చేసేది ఏం లేదు అని అయితే అంటున్నాను అనమాట. సో ఇంకా మీకైతే కొంచెం బోర్ కొట్టేస్తూనే ఉంటుందండి, ఈ మునివేళ్ళతో చేసుకోండి అని అయితే అక్కడ చెప్తున్నానండి నేను. ఇంకా ఆయిల్ కొద్దిగానే పెట్టావు, సో ఒకసారి స్ప్రే చేసావు బట్ ఎన్నిసార్లు మసాజ్ చేస్తున్నావు అని అంటే వీడియో మాట్లాడుతున్నాను కదా అని కొంచెం స్లో చేస్తున్నానండి, అంతకు మించి ఏం కాదు. లేదంటే టకటక గబగబా ఆయిల్ పెట్టేసి కింద పార్ట్ కూడా పెట్టేసి కోకోనట్ ఆయిల్ మొత్తం ఇదైపోతాను మనం. సో బాగా మసాజ్ చేసుకుంటూ ఆయిల్ అయితే ఫుల్గా పెట్టేశానండి. దీనికోసం కూడా ఆల్రెడీ చెప్పాను కదా నేను, ఏంటి ఇలాంటి వాటి కోసం కూడా చెప్పాలా అని అయితే ఏమనుకోవద్దండి, షై ఏం ఫీల్ అవ్వవసరం లేదు. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంతమందికి చెప్తే హెల్ప్ అవుతే వాళ్ళకు కూడా నాకు బెస్టే కదండి, అంతకుమించి ఏముంది. సో అందుకోసమే మీ అందరితో నేను ఏమాత్రం ఫీల్ అవ్వకుండా షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అవి మనం షాంపూ చేసి హాఫ్ అన్ అవర్ వదిలేసి హెయిర్ వాష్ చేసేసిన తర్వాత మనం తల దువ్వేసుకుంటే చచ్చిపోయినాయి అలా పడిపోతాయండి, ఏముండవు ఇంకా మన తలలో అయితే, తలంతా క్లియర్ అయిపోతుంది అనమాట. హెయిర్ అయితే పెద్ద ఏమి ఉండదండి, బట్ దుబ్బులా అలా కనబడుతూ ఉంటుంది అంతే. ఫుల్గా అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను. సో కింద పాటు కూడా పెట్టేసాను అనమాట. కొద్దిగా ముడైతే వేసేసి తర్వాత అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. వచ్చిన తర్వాత మా వారైతే ఊతప్పం వేసుకుందాము అన్నారు. సో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ అయితే కట్ చేసా. క్యారెట్ అయితే కొంచెం హెల్ప్ చేయమని అడిగానండి క్యారెట్ తురమడానికి. సో తురిమేరనమాట. కొంచెం అంటే నేను వీడియో కోసం అడిగా, వీడియో చేస్తాం కోసం అడిగాను నేనైతే. బట్ కొంచెం తురిమించుకుని కొంచెం అయితే నేనే తురిమేసుకున్నాలేండి. ఉల్లిపాయలు అయితే బాగా సన్నగా కట్ చేసేసుకున్నాము, చిన్న ముక్కలని కాదు సన్నగా కట్ చేసుకున్నాం అనమాట. సో మీరు కూడా డెఫినెట్గా ఈసారి ఇలా అయితే ట్రై చేయండి కంపల్సరీ. ఊతప్పం ఉన్నది కదా అని కొత్తిమీర కూడా తీసేయని బయట పెట్టాను నేనైతే. ఊతప్పం అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి, ఎందుకంటే ఆయిల్ అది కొంచెం మంచిగా వేసి దాని మీద ఇంత గార్నిష్ చేసి చేసుకున్నాం కదా. పిల్లలకైతే మంచి హెల్దీ ఫుడ్ అండి ఇదైతే. అసలు మినప ఇడ్లీ అన్న మినప రొట్టెలన్నా హెల్దీయే, అందులోనూ గీ వేసి కాల్చుకుంటే పిల్లలకి ఇంకా మంచిదన్నమాట. నేను యాక్చువల్గా గీ కూడా కొంచెం యాడ్ చేశాను ఆయిల్తో పాటు. సో ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఫుల్గా గార్నిష్ చేసినట్టు చూడ్డానికైతే ఒక మంచి లుక్ అయితే ఉందండి. ఫైనల్గా అయితే ఇలా చేసేసాను అనమాట. చేసిన తర్వాత ఆల్రెడీ చేసిన చట్నీ ఉంది కదా మార్నింగ్ ఆనియన్ చట్నీ, ఆ చట్నీ సర్వ్ చేసుకున్నామండి. ఎందుకంటే ఇంకా స్పెషల్గా చట్నీలు అయితే ఏం చేయలేదండి. ఏదన్నా ఒక చట్నీ చేస్తే అది కంపల్సరీ ఒక టూ త్రీ డేస్ అనమాట యూస్ చేసుకునేలాగానే చేస్తాను, అంత తక్కువ ఏం చేయనండి. సో ఇలాగైతే ప్లేట్లో వేసేసుకుని తర్వాత చట్నీ కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడైతే తినేస్తాను అన్నమాట. ఆ తర్వాత అయితే ఫైనల్గా మేము రోజు అయితే రెగ్యులర్గా అలవాటు ఉందండి, ఇలా బటర్ మిల్క్ అయితే చేస్తాను అనమాట. అది కూడా జీలకర్ర వేసి చేస్తాను నేను, ఎందుకంటే జీలకర్ర నిమ్మకాయ అయితే కంపల్సరీ అండి. ఇలా గ్లాస్లోకి వేసుకుని తాగేస్తాం. మా డే అయితే ఇలా అయితే ఎండ్ అవుతుందండి రెగ్యులర్గా అయితే. సో మీకైతే హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను ఈ వ్లాగ్, నా డే రొటీను. నచ్చితే కనుక డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. Thank you very much అండి ఇప్పటి వరకు ఇంత పేషెన్సీతో వీడియోనైతే వాచ్ చేస్తూ వచ్చినందుకు.